కానీ 3 డేస్ వరకు చెక్ చేయలేదు. అదొకటి. మేము పోయిన బయట తీసుకున్న మెడిసిన్ రిపోర్ట్ ప్రకారము వాళ్ళు ట్రీట్మెంట్ చేసారు. బట్ మేము తీసుకుపోయినాం కానీ రెగ్యులర్గా చేయలేదు. వచ్చేది చూసినామా పోయినామా, పాత రిపోర్ట్స్ని బట్టి వాళ్ళు మెడిసిన్ రాసారు తప్ప కొత్తగా రాయలేదు. ఆ పీసీఎం ఒకటి, ఫీవర్ వస్తే పీసీఎం అంతే, వామిటింగ్ వామిట్ అయింది తప్ప ఎక్స్ట్రా పర్టిక్యులర్గా అబ్జర్వేషన్లో పెట్టలేదు.
అక్కడ ఏం టెస్టులు చేయలేదా?
టెస్ట్లు చేశారు. నెగిటివ్ డెంగ్యూ ఫస్ట్ రోజు అది వచ్చింది, లాస్ట్ రోజు అక్కడికి వెళ్ళేసరికి మొత్తం డెంగ్యూ అని చెప్పారు. వీళ్ళు చేసింది టైఫాయిడ్ ట్రీట్మెంట్.
వీళ్ళు టైఫాయిడ్ చేశారు.
ఎస్, మొత్తం టైఫాయిడ్, బ్లడ్ ఇన్ఫెక్షన్ వాళ్ళు చేసింది. కానీ అక్కడికి వెళ్ళేసరికి మొత్తం డెంగ్యూ అని చెప్పారు మాకు. అసలు మొత్తం డెంగ్యూ లక్షణాలు ఉన్నాయి, టైఫాయిడ్ ఎట్లా చేస్తారని మా వాళ్ళని ఇప్పుడు డయాగ్నోసిస్ అడగాల, మేము వీళ్ళని అడగాల, ఎవరిని అడగాలి మేము? మా పిల్ల కోల్పోయింది, మాలాంటి అన్యాయం ఎవరికి జరగకూడదు. అది మాకు కావాల్సింది అది. ఇప్పుడు డయాగ్నోసిస్ మీద రిపోర్ట్స్ కంప్లైంట్ MCH వాళ్ళ నెగ్లెక్ట్ కూడా ఉంది. ఫైనల్కి వచ్చే వరకు వాళ్ళకి చెప్పలేదు. 3 డేస్లో డిశ్చార్జ్, 4 డేస్లో టైఫాయిడ్ తక్కువ అయింది అన్నారు తప్ప అబ్జర్వేషన్లో పెట్టి చూడలేదు. లాస్ట్ శ్వాస ఎక్కువడం వల్ల డైరెక్ట్ వెళ్ళిపోమని రాసింది.
ఎన్ని రోజులు ఉన్నారు హాస్పిటల్లో?
4 days, 4-5 days.
4-5 days ఉన్నారు.
Monday రోజు అడ్మిట్ అయినాము, మళ్ళీ ఫ్రైడే ఈవినింగ్ వెళ్ళిపోమన్నారు.
అక్కడ ఓన్లీ వైరల్ సంబంధించి చేశారు, వేరే ఏం టెస్టులు చేయలేదు?
లేదు, ఇవి అవి ఉన్న ఏం టెస్ట్ చేసినా ఇప్పుడు ఏమన్నా ఇస్తారు. డెంగ్యూ చేశారు, నెగిటివ్ వచ్చింది. కానీ అక్కడ డయాగ్నోసిస్ అనాలా, వీళ్ళు డాక్టర్ ట్రీట్మెంట్ అనాలా, ఎవరిని అనాలి?
డాక్టర్ ట్రీట్మెంట్ అన్నారు.
వీళ్ళు అబ్జర్వేషన్ లో పెట్టాలి కదా.
అవును.
టైఫాయిడ్ అంటే టైఫాయిడ్ లక్షణాలు మీకు తెలియదా? మరి డెంగ్యూ లక్షణాలు ఉన్నాయి అక్కడ అమ్మాయికి. వాళ్ళు అదే అడిగారు అక్కడ నీలోఫర్కి వెళ్ళాం, ఈ అమ్మాయికి అన్ని డెంగ్యూ లక్షణాలు ఉన్నాయి, వామిటింగ్ అవన్నీ, టైఫాయిడ్ ఎట్లా ట్రీట్మెంట్ చేసారు అన్నారు. వాళ్ళు రిపోర్టును బట్టి చేసినారు తప్ప పేషెంట్ అబ్జర్వ్ చేయలేదు.
పేషెంట్ అబ్జర్వ్ చేయలేదు.
లేదు.
MCH నిర్లక్ష్యం ఉందంటారు.
MCH నిర్లక్ష్యం ఖచ్చితంగా ఉంది. వాళ్ళు పట్టించుకో. నైట్ డాక్టర్స్ నర్సెస్ అక్కడ ఉండాలి. 2 డేస్ అవపడ్డారు, నెక్స్ట్ 2 డేస్ లేరు, వచ్చారు అందులో పడుకున్నారు. డ్యూటీ నర్స్ కావాలని చెక్ చేసుకోండి, ఒక వన్ టైం పిలిస్తే వస్తారు, లేకపోతే లేదు. చాలా ఉంది నిర్లక్ష్యం. ఆ వాష్రూమ్స్ కూడా అట్లా ఉన్నాయి. అది వరకు మా బాబు అక్కడే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడు బాగుండే. ఇప్పుడు మార్నింగ్ పోతారు, తుడుస్తారు, ఈవినింగ్ ఉండదు. వన్ టైం ఉంది. అది కూడా నెగ్లెక్ట్ చాలా ఉంది, చాలా ఉంది. అప్పట్లాగా లేదు. మొత్తం టోటల్లీ రాంగ్ రాంగ్ రాంగ్. వస్తున్నామా పోతున్నామా చేస్తున్నామా అట్లే ఉంది కదా, నెగ్లెక్ట్ చాలా ఉంది.
ఓకే.
అంత గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు బయట, అంత ట్రీట్మెంట్ ప్రైవేటు మొత్తం ప్రైవేట్ సెక్టార్ లాగానే నడిపిస్తున్నారు. వాళ్ళు ప్రైవేట్ చూసుకుంటున్నారు కాక గవర్నమెంట్ ట్రీట్మెంట్ సరిగ్గా లేదు.
లేదు.
వాళ్ళు అక్కడ ట్రీట్మెంట్ చేస్తున్నారు, చూసినామా వచ్చినామా పోయినామా, మళ్ళీ వచ్చి వాళ్ళ ప్రైవేట్ హాస్పిటల్ చూసుకుంటున్నారు తప్ప దాన్ని అసలు కాన్సన్ట్రేట్ చేయలేదు. వచ్చినామా పోయినామా చూసినాం రిపోర్ట్. మార్నింగ్ ఎవరు రాస్తారు, కేసు షీట్ చూస్తారు, మళ్ళీ ఈవినింగ్ వచ్చి అదే కేసు షీట్ చూస్తుండు రాస్తుండు పోతుండు.
అంతే.
ఫీవర్ ఎక్కువ ఉందా చూసిండు, ఎక్కువ ఉంది PCM ఇవ్వండి కథం, అట్లే ఉంది.
అంతే.
అంత తప్ప ఏం లేదు. కాకపోతే మేము నీలోఫర్ వెళ్ళాకనే మొత్తం డెంగ్యూ లక్షణాలు ఉన్నాయి ఆమెకి, టైఫాయిడ్ అని మీకు ఇచ్చారు. మా మీద సీరియస్ అయినారు వాళ్ళు. ఆల్రెడీ అప్పటికే మించిపోయింది.
టైఫాయిడ్ అని ఎవరు చెప్పారు మీకు?
డయాగ్నోసిస్ వాళ్ళే. ఆల్రెడీ రిపోర్ట్ బయట చేయించినాము, అందులో కూడా ఉన్నది, MCH లో కూడా చేయించినాము, డెంగ్యూ కూడా ఇందులో చేయించినాము, అందులో చేయించినాము, నెగిటివ్ అని వచ్చింది.
ఏ హాస్పిటల్?
డయాగ్నోసిస్ వీళ్ళ వాళ్ళ టోటల్గా అయితే మా పాపనే కోల్పోకుంటుంది. అవసరం ఉన్న వాళ్ళు డెంగ్యూ ఉన్నది కదా, వాళ్ళు ఇవాళ శాంపిల్ తీసుకుంటారు, రేపు ఈవినింగ్ వస్తాయి శాంపిల్స్. వాళ్ళు అవసరం ఉన్న వాళ్ళు ఎమ్మటే పోయి తెచ్చుకుంటున్నారు, తెచ్చుకొని వాళ్ళు అక్కడే ఉండిపోతున్నారు. అదొకటి ఉంది.
అడగకపోతే ఇక ఎప్పుడైనా ఎప్పుడు
నేను వెళ్ళే 12 గంటలకు 11 గంటలకు అడిగాను, ఇప్పుడు రాలేదు స్టేట్మెంట్, 3 గంటలకు ఇస్తాం పోండి ఆ పేపర్ అన్నాడు. నేను అప్పటికప్పుడు ఆ డెంగ్యూ టెస్ట్ కదా రాసింది, ఎమ్మటే నేను డౌన్లోడ్ చేసుకున్నాను. నాకు వచ్చిన దాని ప్రకారం డాక్టర్ చేయించిన తప్ప ఎమ్మటే ఇవ్వలేదు. అవి ఎమ్మటెమ్మటే డిస్ట్రిబ్యూట్ చేయాలి, ఇవ్వలేదు.
అవును.
ఈ రోజు వచ్చిన రిపోర్టు నువ్వు డెంగ్యూ లక్షణాలు వన్ అవర్కి ఒకసారి చేంజ్ అవుద్ది. నువ్వు ఈ రోజు టెస్ట్ చేసి రేపిస్తే వాడు ఎట్లుంటాడు పేషెంట్?
అవును.
అట్లా ఉంది.
అప్పటిదాకా ఎట్లా దీన్నే ట్రీట్మెంట్ చేస్తారు?
ట్రీట్మెంట్ ఎట్లా చేస్తారు మీరు?
అవును.
Dengue typhoid fever normal fever అంటే వేరు. డెంగ్యూ మీద ఈ రోజు ఈవినింగ్ వస్తే రేపు 15 అవర్స్ తర్వాత మీరు ట్రీట్మెంట్ చేస్తారా వచ్చినాక?
అక్కడ డాక్టర్లు మీరు ఏమైనా అడిగిరా మరి ఎట్లా ఎట్లా చేస్తారు ఏమన్నా అడిగిరా ఏమన్నా?
ఎవరు వాళ్ళు మమ్మల్ని డైరెక్ట్ క్వశ్చనింగ్ అయితే మొత్తం క్వశ్చనింగ్ చేస్తారు మమ్మల్ని. డెంగ్యూ ఈమెకి ఏం చెప్పండి, బ్లడ్ కాకిందా ఇది అంటారు. మా పాప బ్లడ్ కాకలేదు, మరి అక్కడికి పోయేసరికి మొత్తం పైపు పెట్టి తీస్తే మొత్తం బ్లడ్ వచ్చింది, మొత్తం క్లాట్స్ వచ్చింది, మొత్తం డెంగ్యూ లక్షణాలు మొత్తం వాళ్ళు చెప్పారు. వాళ్ళు మొత్తం ట్రీట్మెంట్ రాంగ్ చేసి రిపోర్ట్స్ రాంగ్ అని చెప్పి.
ఓకే.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNTV Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా ఫోన్ నంబర్స్ 8555828081, 9247896607.